Hi everyone, welcome back to Aruna's kitchen channel temple vlog. కోటదుర్గమ్మకు స్వర్ణ పుష్పార్చన ఎక్కడ అనుకుంటున్నారా? ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం పాలకొండ శ్రీ కోటదుర్గమ్మకు నూట పదహారు మంది దంపతులు ముప్పై లక్షల విలువైన స్వర్ణ పుష్పాలు సమర్పించారు. నూట ఎనిమిది మంది దంపతులు మూడు వందల అరవై ఐదు పాయింట్ ఎనిమిది గ్రాముల బంగారంతో పుష్పాలు చేయించారు. మరో ఎనిమిది మంది మూడు పాయింట్ రెండు ఒకటి ఒకటి కిలోల వెండితో స్టాండ్ తయారు చేసి విరాళంగా ఇచ్చారు. ఆదివారం శ్రీ కోటదుర్గమ్మకు స్వర్ణాలంకారం చేశారు. పుష్పాలను ప్రధాన బజార్ నుంచి ఆలయం వరకు ఊరేగించి అనంతరం దంపతులు పూజలు చేశారు. తెలుగుదేశం పార్టీ అరకు పార్లమెంట్ ఉపాధ్యక్షుడు పి కొండలరావు గారు, ప్రముఖ నగల వ్యాపారి ఎన్ రమేష్ సహకారంతో అన్నదానం నిర్వహించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి వివి సూర్యనారాయణ గారి పర్యవేక్షణలో ఆలయ ప్రధాన అర్చకులు దార్లపూడి లక్ష్మీ ప్రసర్మ గారు, మనిల్ శర్మ గారు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయించి అమ్మవారికి అలంకరించడం జరిగింది. ఫ్రెండ్స్, ఆలయ ప్రధాన అర్చకుల మాటల్లో వినండి, అమ్మవారిని మీరే దర్శించుకోండి.
మన్యం జిల్లా పాలకొండ గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ శ్రీ కోటదుర్గ అమ్మవారి దేవాలయంలో ఈరోజు పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఉదయం ఎనిమిది గంటల లగాయతు అమ్మవారికి ప్రీతిగా అష్టోత్తర శత స్వర్ణ పుష్పార్చన కార్యక్రమం అత్యంత వైభవపేతంగా జరిగింది. దాతల చేత నూట ఎనిమిది మంది దాతల చేత మూడు గ్రాములు ఒక్కొక్కరు పువ్వు కొనిసిచ్చారు. అలాగే నూట ఎనిమిది పువ్వులు అమ్మవారి పాదముల చెంత అర్చించి సమర్పించడం జరిగింది. ఈ రోజు లగాయతు స్వర్ణ పుష్పార్చన సేవా కార్యక్రమం ఈ దేవాలయంలో ప్రారంభమైంది. భక్తులు ఆ స్వర్ణ పుష్పార్చన చేయవలసిన వారు ఆలయ ఆఫీస్కి వచ్చినట్టయితే దానికి ఒక టికెట్ నిర్ణయించారు. ఆ టికెట్ ప్రకారం టికెట్ తీసుకుంటే అందుబాటులో ఈ స్వర్ణ పుష్పార్చన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈ రోజు లగాయతు ఆ స్వర్ణ పుష్పార్చన కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా జరిపించుకొని దేవదేవి యొక్క అనుగ్రహానికి పాత్రలవ్వండి. దాంతోపాటు స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవిగా ఈరోజు అలంకరించాం. స్వర్ణ కిరీటం, స్వర్ణ మకర తోరణాలు, సర్వాలంకృత స్వర్ణమయమైంది. దాంతోపాటు నూట ఎనిమిది స్వర్ణ పుష్పాలతో అర్చన జరిగింది. చూసిన ప్రతి ఒక్కరికి కన్నుల పండుగగా, కన్నుల భాగ్యంగా కనబడుతోంది. మనలో ఉండేటువంటి సకల దోషములు, దరిద్రములు, జాడ్యములు పోవాలంటే ఈ తాలూకా అలంకరణ చూసినట్టయితే తప్పనిసరిగా అన్ని దోషములు పోయి మంచి ఆలోచనలతో, ఆరోగ్యంతో హాయిగా ఉంటారని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అమ్మవారిని సర్వ స్వర్ణ కవచాలంకృత స్వర్ణ పుష్పార్చన చేయించుకుని ఆయురారోగ్య భోగ భాగ్యాలు పొందవలసిందిగా. సమ్రాజించ విరాజింజాముఖేతయాన్ మాసకం సృజా.
ఫ్రెండ్స్, స్వర్ణ పుష్పాలతో అలంకరించిన బంగారు తల్లి శ్రీ కోటదుర్గమ్మ తల్లిని దర్శించుకున్నారా? వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి, ప్లీజ్ కామెంట్. మరెన్నో కొత్త వీడియోలతో కలుద్దామా. ఓం శ్రీ మాత్రే నమః.